హలో గాయస్, అందరికీ నమస్తే అండ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారో చూద్దాం, ఓకేనా? అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? అలాగే ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా thanks అండి, thank you very much. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్ళికాని వారు అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవి తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? సో మరి చూద్దాం ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి. యూనివర్స్ మా వ్యూయర్స్ కోసం మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, ఈరోజు వారికి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు మీరు? Gratitude universe, gratitude. Temperance, ఈ కార్డ్ అనేది రావాల్సిందే అండి. Two of cups, seven of cups, ace of swords. Two cards వచ్చాయి, చూసేస్తాం. Okay, knight of cups, knight of pentacles, two of pentacles, four of pentacles, knight of wands, queen of wands and knight of wands, ten of pentacles, the hierophant. కొన్ని కార్డ్స్కి క్లారిఫై చేస్తాం. జస్టిస్, ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? And queen of wands clarifier, ace of swords, okay okay, bottom of the deck వచ్చి ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ అండి. ఓకే, ఈ పర్సన్ ఫీలింగ్స్ ఈరోజు ఎలా ఉండబోతున్నాయి అంటే చూడండి, ఈ పర్సన్ మీ దగ్గర ఏదో దాచిపెడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. తను డెఫినెట్లీ ఇక్కడ టెంపరెన్స్ కార్డ్ వచ్చింది అండ్ ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ అనమాట. ఓకే, ఈ టూ కార్డ్స్ ఏం రిప్రజెంట్ చేస్తుంది మీకంటే చూడండి, ఈ పర్సన్ తను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, కానీ తను బయటకి చూపించడం లేదండి. ఓకేనా? తను తన లోపల చాలా ఏడుస్తున్నారు, చాలా బాధపడుతున్నారు. తను ఏంటంటే మీతో మాట్లాడాలి అనిపిస్తుంది, మీతో టైం అనేది స్పెండ్ చేయాలి అనిపిస్తుంది, కానీ పర్సన్ బయట చెప్పడం లేదనమాట. లోపల చాలా ఏడుస్తున్నారు, చాలా బాధపడుతున్నారు. తను తప్పు చేసిన వారిలాగా తల దించుకొని వెళ్ళిపోతున్నారు, కానీ తను బయట చూపించడం లేదనమాట. చాలా దాచిపెడుతున్నారు. నేను బాగానే ఉన్నాను, నా లైఫ్లో నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నా లైఫ్ నా కంట్రోల్లోనే ఉంది అన్నట్టుగా తను తన బిహేవియర్ అనేది మీకు చూపిస్తున్నారనమాట. కానీ లోపల మాత్రం ఇక్కడ బయట చూపించేది వేరు, తన రియల్ లైఫ్ అనేది వేరు ఉందన్నమాట. ఓకే, తను చాలా దాచిపెడతా ఉండడం లాంటిది ఇక్కడ చూపిస్తుందన్నమాట. అండ్ ఈ పర్సన్లో అంతకు ముందండి అసలు ఓపిక అనేది ఉండదు. చిన్నదానికి పర్సన్ ఆర్గ్యుమెంట్స్కి దిగడం, తనకి చాలా కోపం ఎక్కువ ఉండడము, అండ్ ఓపిక అనేది చాలా తక్కువ ఉండడము, అండ్ ఈ పర్సన్ తన కోపం వలన తను అందరినీ దూరం చేసుకుని తర్వాత ఒంటరి వారై బాధపడతా ఉండడం. ప్రజెంట్ ఈ పర్సన్ అదే పెయిన్లో ఉన్నారండి. ఓకేనా? తన కోపం వలన తను చాలా ప్రాబ్లంలో ఇరుక్కోవడం లాంటిది కూడా ఈ పర్సన్ చేస్తూ ఉంటారనమాట. ఓకే, తనకి ఇప్పుడు ఏంటంటే తనలో చాలా ట్రాన్స్ఫర్మేషన్, తను చాలా రియలైజ్ అవుతున్నారండి. ఎలా ఉండాలి, ఏంటిది, ఎలా మాట్లాడాలి, అదే పర్సన్తో మనం ఏ విధంగా రెస్పెక్ట్గా ఉండాలి, ఇదంతా ఈ పర్సన్కి తెలుస్తుందన్నమాట ఇప్పుడు. ఓకే, ఇక్కడ టెంపరెన్స్, తనలో చాలా ఓపిక అనేది ఇప్పుడు వస్తుందన్నమాట. సహనం అంటారు కదా, అంతకుముందు ఈ పర్సన్కి అసలు సహనం అంటేనే లేదు. ఊరికనే అరవడము, కోపంగా మాట్లాడము, అండ్ తన ఫేస్లో అసలు నవ్వు అనేది ఉండదు అనమాట. ఎప్పుడు చూడండి సీరియస్గా ఉండడం అలాగనమాట ఈ పర్సన్. ఓకే, చూడండి ఈ పర్సన్కి మీ దగ్గరికి వచ్చి చాలా ఎడవాలి అనంత పెయిన్ ఈ పర్సన్కి ఉంది, కానీ చూడండి సహనంతో వెయిట్ చేస్తున్నారనమాట. తనకి ఏదైనా మంచి టైం వస్తుందా, ఆ టైంలో నేను కలుసుకుంటానేమో అనే పర్సన్ అనుకుంటున్నారు. అండ్ చాలా మిస్ అవుతున్నారండి పర్సన్, అండ్ చాలా రీగ్రెట్గా కూడా ఫీల్ అవుతున్నారనమాట. తన Hidden ఫీలింగ్స్ అండి ఇవి. ఓకే, తను మీ దగ్గర దాచిపెడుతున్నారనమాట. మీ ముందు చాలా బాగున్నట్టుగా, మీ వెనకల అండ్ చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ కానీ మీకు తెలియకుండా ఈ పర్సన్ మీ వెనకల నుంచి మిమ్మల్ని గమనించడం అయితే చేస్తూ ఉంటారనమాట. ఓకే, అండ్ ఇక్కడ టూ ఆఫ్ కప్స్ అనమాట. మీతో ఈ పర్సన్కి చాలా ప్రత్యేకమైన కనెక్షన్ అయితే ఉందండి. ఈ పర్సన్ మీతో కనెక్ట్ అయినట్టుగా తను ఎవరితో కనెక్ట్ అవ్వరు. అండ్ ఈ పర్సన్కి మీ దగ్గర ఎంత ఫ్రీడమ్ ఉంటుందో ఇంకే పర్సన్ ఎవరి దగ్గర అంత ఫ్రీగా ఉండరనమాట. ఓకే, తను మీ దగ్గర చాలా బాగుంటారు, చాలా ఫ్రీడమ్ ఉంటుంది తనకి. తను ఎలా ఉండాలి అనుకుంటారో అలా మీ దగ్గర ఉంటారనమాట. ఓకే, కానీ పర్సన్ మేబీ అదర్ పర్సన్ విషయంలో కావచ్చు, తన ఫ్యామిలీ మెంబర్స్లో కావచ్చు, తనకు సంతోషం లేదు, తనని అర్థం చేసుకునే వాళ్ళు తన లైఫ్లో లేకపోవడం కానీ, లేదా ఈ పర్సన్ది అక్కడ ఏం నడవకపోవడం కానీ, ఈ పర్సన్కి ఫ్రీడమ్ అనేది ఇవ్వకపోవడం కానీ అలాంటిది అనమాట. ఓకే, ఈ పర్సన్ మీ దగ్గరే తను అన్ని విధాలుగా హ్యాపీగా ఉంటారు. ఇక్కడ లవ్ ఉంటుంది, కేరింగ్ ఉంటుంది, తనకి ఫ్రీడమ్ అనేది ఉంటుంది. అన్ని విధాలుగా తనకి మీ దగ్గర సమృద్ధిగా లభిస్తుంది అని పర్సన్ ఫీల్ అవుతూ ఉన్నారనమాట. ఓకే, కానీ పర్సన్ మీతో అన్ని చెప్తున్నారా? లేదు, తను దాచిపెడుతున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ మేబీ ఆప్షన్ వల్ల మిమ్మల్ని ఏదైనా విషయంలో మోసం కూడా చేసి ఉండొచ్చండి. ఓకేనా, అందుకనే ఇక్కడ తను రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, తను ఆల్రెడీ ఇక్కడ మేబీ థర్డ్ పర్సన్ని చూస్ చేసుకొని ఉంటారు ఈ పర్సన్. అండ్ అక్కడ హ్యాపీగా ఉంటాను అని అనుకున్నారు, కానీ పర్సన్ మేబీ బోల్తపడి ఉంటారనమాట. అక్కడ ప్రతిసారి పర్సన్కి ఆర్గ్యుమెంట్స్ దిగడము, తన లైఫ్లో ఉన్న వారితో తనకి చాలా గొడవలు అయితే జరుగుతూ ఉండొచ్చు అనమాట. ప్రజెంట్ కూడా ఎవరికి చెప్పకుండా అన్నీ దాచిపెడతా ఉండడం అనమాట. ఓకే, బయట ఏమీ తెలియకుండా తను మెయింటైన్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్లో డెఫినెట్లీ ఇక్కడ ప్లేయర్ ఎనర్జీ అయితే ఉంటుందండి. తను అందితే కాలు, అందకపోతే జుట్టు పట్టుకునే రకం కూడా కావచ్చు అనమాట ఈ పర్సన్. ఓకే, తన ముందు చాలా ఆప్షన్స్ ఉండొచ్చు, కానీ ఈ పర్సన్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. అండ్ అలాగే మీ విషయంలో కూడా పర్సన్ ఇప్పుడు ఇక్కడ మీతో కనెక్షన్ అనేది ఫీల్ అవుతున్నారు. ఓకేనా, తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉంటే వారి లైఫ్లో నుంచి పారిపోవాలనుకుంటున్నారు ఈ పర్సన్. వారితో రిలేషన్ అనేది పర్సన్కి హ్యాపీ రిలేషన్ అనేది అనిపించడం లేదు. ఇక్కడ 10 of cups and 7 of cups and 7 of swords అనమాట. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ హ్యాపీ ఫ్యామిలీ ఉంటుంది అని మేబీ అదర్ పర్సన్ని కూడా చూస్ చేసుకుని ఉంటారు, కానీ ఇక్కడ హ్యాపీ ఫ్యామిలీ లేదనమాట. తను ఇప్పుడు ఏం చేయాలో తనకు అర్థం కావడం లేదు, కన్ఫ్యూజ్ అవుతున్నారు ఈ పర్సన్. అండ్ ఆ లైఫ్ నుంచి తను పారిపోవాలి అనుకుంటున్నారండి. ఆ లైఫ్ అనేది ఈ పర్సన్కి అసలు నచ్చడం లేదనమాట. ఎప్పుడు ఈ రిలేషన్ నుంచి బయటపడాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, మేబీ పర్సన్ చాలా మంది కంటే ఒక పర్సన్ కంట్రోల్లో ఉండి ఉంటారనమాట. అండ్ మేబీ మీ పర్సన్కి అదర్ పర్సన్తో మ్యారేజ్ కూడా అయింది అనుకుంటే ఆ రిలేషన్షిప్లో ఈ పర్సన్ హ్యాపీగా ఉండడం లేదండి. ఓకేనా, మేబీ తను అంత ఇష్టంతో కూడా ఈ పర్సన్ పెళ్లి చేసుకొని కూడా ఉండకపోయి ఉండొచ్చు అనమాట. మేబీ ఫ్యామిలీ మెంబర్స్ మాట కాదని చెప్పలేక ఆ పెళ్లి చేసుకోవడం కానీ, అక్కడ ఏంటంటే మేబీ తను పెళ్లి చేసుకున్న అమ్మాయి ఆర్ అబ్బాయి ఎవరైనా ఉండొచ్చు, వారు కూడా చూడండి, వారు కూడా ఫ్యామిలీ గురించి ఈ పర్సన్ని పెళ్లి చేసుకుంటారనమాట. వారిద్దరికి ఇక్కడ అండర్స్టాండింగ్ అనేది కుదరడం లేదనమాట. ఓకే, వారిద్దరికి ఒకరంటే ఒకరికి పడడం లేదు అండ్ చాలా గొడవలు కూడా పడతా ఉండొచ్చు అనమాట. ఓకే, చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ అనేది వారి మధ్యలో ఉంది. చీటి మాటికి గొడవలు, చీటి మాటికి మాటకు మాట అనుకోవడం కానీ, అండ్ ఆ ఫ్రీడమ్ అనేది ఫీల్ అవ్వకపోవడం కానీ, ఆ కనెక్షన్ ఇద్దరి మధ్యలో అది ఫీల్ అవ్వకపోవడం కానీ అలా జరుగుతుందన్నమాట వారిద్దరి మధ్యలో. కాబట్టి ఇక్కడ మీ గురించి ఆలోచించడం కానీ, మళ్ళీ మీ లైఫ్లో రావాలి అండ్ మీతో కూడా ఈ పర్సన్ మేబీ రీయూనియన్ చేయాలి అని కూడా ఈ పర్సన్ అనుకుంటూ ఉండొచ్చు. అండ్ మీతో ఈ పర్సన్ చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారండి, చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారనమాట. అండ్ ఈ పర్సన్ చూడండి, మీ విషయంలో తను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి తనకు అర్థం కావడం లేదు.
మేబీ తన లైఫ్లో అదర్ పర్సన్ కూడా ఉన్నారు. మేబీ చెప్పాను కదా, వారి ఇంట్లో వారి మాటలు కాదని చెప్పలేక వేరే పెళ్లి కూడా చేసుకుని ఉంటే పర్సన్ ఆ రిలేషన్లో పర్సన్ హ్యాపీగా ఉండలేకపోతున్నారు. అండ్ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేకపోవడం కానీ, అటు వారినే వదులుకోలేకపోతున్నారు, ఇటు మిమ్మల్ని కూడా తను వదులుకోలేకపోతున్నారు. ఎలాంటి నిర్ణయం మీ విషయంలో తీసుకోవాలో తనకు అర్థం కావడం లేదనమాట. చాలా ఆలోచిస్తూ ఉన్నారు. కానీ ఈ పర్సన్కి మీతో రిలేషన్ కావాలి, మళ్ళీ మీతో రీయూనియన్ కావాలి అని పర్సన్ చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ రిలేషన్షిప్లో ఎలాగైనా సరే గ్రోత్ కావాలి అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఇక్కడ చూడండి, ఒక పర్సన్ ఒక స్టిక్ పట్టుకొని ఉన్నారు. ఈ స్టిక్ ఇక్కడ చిన్న చిన్న ఏంటి ఆకులు రావడం అనమాట. ఓకే, ఏంటంటే ఈ మొక్క ఎదిగి దానికి కొమ్మలు వచ్చి అలా ఉంటుంది కదా, అలాగే ఈ రిలేషన్షిప్లో కూడా ఈ పర్సన్ అలాగే బ్యాలెన్స్ తీసుకురావాలి, ఈ రిలేషన్షిప్లో గ్రోత్ కావాలి, ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఈ రిలేషన్షిప్ ఎండ్ అవ్వకూడదు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, డెఫినెట్లీ అండి, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే తనకి ఉంది. ఇక్కడ knight of cups and knight of pentacles and nine of swords అనమాట. ఓకే, ఈ పర్సన్ చాలా డిప్రెషన్లో బతుకుతున్నారు. తన నైట్ అంతా సరిగా నిద్ర కూడా పోవడం లేదు, చాలా డిప్రెషన్ అనిపిస్తుంది తనకి. మీ గురించి ఆలోచనలు అనేది ఈ పర్సన్కి చాలా ఎక్కువగా రావడం కానీ, తనకి ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోవాలో అర్థం కావడం లేదు. అలాగే మీరు కూడా అండి, ఈ పర్సన్ తన ఆలోచనలు బాగా రావడం మీకు, అండ్ మీరు కూడా చాలా డిస్టర్బ్ అవుతున్నారు ఈ పర్సన్ విషయంలో. మీరు పడుకుందాము అని అనుకున్నా మీకు నిద్ర కూడా పట్టడం లేదనమాట. చాలా మటుకి మీ కలలో మీ పర్సన్ కూడా వస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, ఆ కలలో ఏంటంటే ఈ పర్సన్ మీకు చాలా దగ్గరగా ఉండడం కానీ, చాలా క్లోజ్గా మీరు ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు మీ లైఫ్లో మీరిద్దరు కలిసి అన్నట్టుగా మీరు చాలా మంది కలలు కూడా కంటా ఉండొచ్చు. అలాగే ఈ పర్సన్కి కూడా అలాంటి పీడ కలలు అనేది చాలా వస్తుంది. తను చాలా డిస్టర్బ్ అవుతున్నారనమాట. ఎందుకు ఈ పర్సన్ ఇంత డిస్టర్బ్ చేస్తున్నారు? మేబీ చూడండి, ఈ పర్సన్కి మీ కలలు ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు తను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారనమాట. తనకి ఏమి అర్థం కాదు, రోజంతా చాలా మూడ్ ఆఫ్ సిచ్యువేషన్ అలా అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోదాము అని తను అనుకున్నా తనకి మర్చిపోవడం అనేది ఇక్కడ అసాధ్యం అండి. ఓకేనా, తనకి మీరు కావాలి, మీతో లైఫ్ కూడా కావాలి ఈ పర్సన్కి. ఓకేనా, మీరు మ్యారీడ్ పర్సనా లేదా అన్మ్యారీడ్ పర్సనా వాటెవర్ అండి, మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో ఆ పర్సన్కి మీరు కావాలి, మీతో రిలేషన్షిప్లో గ్రోత్ కావాలి అని అనుకుంటున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్ అతి తొందరలో మీ లైఫ్లో వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటుందండి. నా లైఫ్లో నా పర్సన్ రారు, తన లైఫ్లో తను చాలా హ్యాపీగా ఉన్నారు, నన్ను మర్చిపోయారు, అది ఎప్పటికీ జరగదు అంటే చూడండి, మీకు కూడా ఒక టైం అనేది ఉంది. ఓకేనా, ఈ రీడింగ్ ఎవరైతే చూస్తున్నారో, మీరు ఎప్పుడైతే చూస్తారో ఆ రోజు నుంచి మీకు ఈ రీడింగ్ అనేది రెజొనేట్ అవుతుందన్నమాట. ఓకేనా, డెఫినెట్లీ అంటే మీ లైఫ్లో కూడా మీకు రీయూనియన్ ఉంది. ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఒక కప్ తీసుకొని రావాలి అనుకుంటున్నారనమాట. ఓకే, చాలామందికి ఈ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టి ఉంటే మేబీ థర్డ్ పర్సన్ని పెళ్లి చేసుకోవడం కానీ, పెళ్లి చేసుకోలేదా మేబీ అదర్ రిలేషన్షిప్లో వెళ్ళిపోవడం కానీ, అక్కడ తనకి మనీ పర్పస్గా చాలా బెనిఫిట్స్ ఉంటుంది అని పర్సన్ అదర్ పర్సన్ని కూడా చూస్ చేసుకోవడమా లేదా పెళ్లి చేసుకోవడమా ఏదో జరిగింది. కానీ ఈ పర్సన్ అక్కడ హ్యాపీగా ఉండలేకపోతున్నారనమాట. ఓకే, తనకి ఏంటంటే ఇక్కడ మనీ పర్పస్గా తనకి బెనిఫిట్స్ ఉంటుంది అనే ఉద్దేశంతో మాత్రమే ఈ పర్సన్ వారి లైఫ్లోకి వెళ్ళి ఉంటారు. కానీ వారి మీద ఇష్టపూర్వకంగా అయితే పర్సన్ వెళ్ళలేదండి. ఓకేనా? కొంతమందికి అండి ఇక్కడ ఈ టూ కార్డ్స్ అనేది ఏం రిప్రజెంట్ చేస్తుంది అంటే, ఒక పర్సన్ ఏంటిది ఎమోషనల్లీ కనెక్ట్ అవ్వడం, చాలా ప్రేమతో మీ లైఫ్లో రావడం జరుగుతుంది. అండ్ ఇంకొక పర్సన్ ఏంటంటే చాలా ప్రాక్టికల్ పర్సన్ అండ్ కొంచెం మనీ మైండెడ్ పర్సన్ అనమాట. ఓకే, మనీ ఉంటే చాలు తను ఎలాంటి రిస్క్ అయినా సరే తీసుకుంటారు అండ్ ఎవరిని కూడా వదిలిపెట్టడానికి ఒక క్షణం కూడా ఆలోచించరు అనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ మీ విషయంలో కూడా అలాగే జరిగిందండి. ఈ పర్సన్ మేబీ కొంచెం మనీ మైండెడ్ ఉంటే తనకి మనీ మేబీ తన లైఫ్లో చాలా అవసరం ఉండి ఉంటుంది, మనం జడ్జ్ చేయకూడదు. ఓకేనా? మనీ ఉంటే చాలు ఈ ప్రాబ్లమ్స్ నుంచి నేను బయటపడవచ్చు అని కూడా ఈ పర్సన్ అనుకుని ఉంటారనమాట. ఆ పర్పస్గా కూడా ఈ పర్సన్ అదర్ పర్సన్ని సెలెక్ట్ చేసుకోవడం కానీ అలా కూడా జరిగి ఉంటుందన్నమాట. ఓకే, కానీ ఈ పర్సన్ చూడండి మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారండి. డెఫినెట్లీ ఇక్కడ ఈ పర్సన్ ఒక ఆఫర్ లాంటిది మీ లైఫ్లో తీసుకుని రావాలి అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఖచ్చితంగా టైం పడుతుంది. ఓకేనా? ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీరు రీడింగ్ చూసిన వెంటనే వస్తారా అంటే కొంచెం కష్టం అండి. ఓకేనా? టైం పడుతుంది, డెఫినెట్లీ వస్తారు కానీ టైం పడుతుంది. కాబట్టి అది జరగాలి అని మీరు యూనివర్స్కి ప్రేయర్ చేసుకోండి, అలాగే రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ పర్సన్ మళ్ళీ కప్ తీసుకొని రావడం అంటే ఈ పర్సన్ ఒకవేళ మిమ్మల్ని తను ఏదైనా విషయంలో బాధ పెట్టారంటే మిమ్మల్ని తను బ్రతిమిలాడుకోవాలి, ఎలాగో అలా మళ్ళీ తన లైఫ్లో మిమ్మల్ని తీసుకెళ్ళాలి అని పర్సన్ అనుకుంటున్నారు. మీకు సారీ అడగడం కానీ, లేదా బతిమిలాడుకొని లేదా ప్రేమగా మాట్లాడి మిమ్మల్ని ఒప్పించుకోవాలి అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. తనకి తెలుసండి మిమ్మల్ని తను చాలా బాధ పెట్టాను అని. ఓకే, అండ్ ఇక్కడ చూడండి, ఈ పర్సన్ మీకు ఏ విధంగా తను జస్టిస్ అనేది చేయగలరు, తను ఏం చేస్తే మీరు హ్యాపీగా ఉంటారు అనే దాని మీద ఈ పర్సన్ ఫోకస్ చేస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, మీ వెనకాల ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. ఓకేనా? నా పర్సన్ నా గురించి ఆలోచించడం లేదు అని మీరు అనుకోకండి. డెఫినెట్లీ ఈ పర్సన్ మీ కేరింగ్ కానీ మీ లవ్ కానీ డెఫినెట్లీ ఈ పర్సన్ మిస్ అవుతున్నారండి. ఓకేనా? చూడండి, మీరు చాలా ప్రేమ పంచే పర్సన్ తనకి దొరికారు అంటే ఇంకొక పర్సన్ కూడా మీలాంటి వారే దొరుకుతారు అని ఇక్కడ రూల్ లేదు, దొరకరు కూడా. ఓకేనా? మీరు చాలా ప్రేమను పంచిన పర్సన్ అయితే ఇంకొక పర్సన్ ఏంటంటే తనతో ఫుట్బాల్ ఆడుకునే పర్సన్ తనని దొరుకుతారనమాట. ఓకే, అంటే ఈ పర్సన్ని ప్రతి విషయంలో క్వశ్చన్ చేయడము అండ్ తనని ప్రతి విషయంలో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడము అండ్ ప్రతి విషయంలో అనుమానిస్తూ ఉండడం, అలాంటి వారు దొరుకుతారనమాట. అప్పుడు ఆ పర్సన్కి మీ వాల్యూ ఏంటిది, మీరు ఎలాంటి వారు, తను ఎలాంటి పర్సన్ని దూరం చేసుకున్నారు అనేది తనకు అర్థమవుతుంది అనమాట. అదే యూనివర్సే తనకు ఆ విధంగా తెలియజేస్తారు. ఓకే, నేను ఇలాంటి పర్సన్ని నేను దూరం చేసుకున్నానా, ఇలాంటి పర్సన్ని నేను బాధ పెట్టానా అనేది తనకి అర్థమవుతుంది అనమాట. ఓకే, ఇక్కడ పర్సన్ చూడండి, తనని ఏంటంటే ఇక్కడ ఫినాన్షియల్గా చాలా ప్రాబ్లంలో ఉండొచ్చు పర్సన్. అండ్ చాలా పొసెసివ్నెస్ ఉంటుంది పర్సన్లో. అండ్ ఇక్కడ ఏంటంటే తను కొంచెం భయం కూడా ఉందండి పర్సన్కి. మేబీ చాలా భయపడతా ఉండొచ్చు. ఏదో విషయంలో ఈ పర్సన్ భయపడుతున్నారంటే తన లైఫ్లో ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ తను అదర్ కనెక్షన్లో మోసపోవడం కానీ ఏదో జరిగిందనమాట. అండ్ తన లైఫ్లో తనకి ఎంత కష్టపడుతున్నా తనకి సక్సెస్ అనేది తన లైఫ్లో లేకపోవడం అనమాట. ఫినాన్షియల్గా, జాబ్ పర్పస్గా తనకి ఏ విధంలో కూడా హ్యాపీనెస్ అనేది లేదు. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా ఈ పర్సన్ అంత హ్యాపీగా అయితే ఉండలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చాలా ఆలోచిస్తున్నారండి పర్సన్. తను ఎంత ఆలోచించినా తనకి సొల్యూషన్స్ అనేది దొరకడం లేదనమాట. ఇటు మీ విషయంలో కావచ్చు, ఇటు జాబ్ విషయంలో కావచ్చు, అదర్ పర్సన్ విషయంలో కావచ్చు. సో మేబీ ఈ పర్సన్ కొంతమందికి అండి తను డివోర్స్ కేసెస్ లాంటిది కూడా ఉండొచ్చు తన లైఫ్లో. తను తన లైఫ్లో తన లైఫ్ పార్ట్నర్తో తనకి ఏదైనా డివోర్స్ మేబీ ఆ కేసెస్ కూడా నడుస్తూ ఉండొచ్చు. కొంతమందికి అండి ఇక్కడ ప్రాపర్టీస్ వైజ్గా మీ లైఫ్లో ఇది మీకు రెజొనేట్ అవుతుంది. ప్రాపర్టీస్ వైజ్గా లేదా అదర్ ఏదో మీరు కూడా ఏదైనా కేసెస్ లాంటిది నడుస్తూ ఉండొచ్చు అనమాట మీ లైఫ్లో కూడా. ఓకే, జస్టిస్ అనేది మీకు వస్తుందా లేదా అని కూడా మీరు కూడా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ నైట్ ఆఫ్ వ్యాండ్స్ కూడా వచ్చిందండి. తనకి సరైన జోడి అని మీరే అని తనకు తెలుసు అండి. మేబీ ఇక్కడ కొంతమందికి అండి డెఫినెట్లీ రీయూనియన్ జరుగుతుంది. ఇంకా కొంతమందికి ఏంటిదంటే ఈ పర్సన్ చాలా ప్రాక్టికల్గా మీ లైఫ్లో రావాలి అని ఆలోచిస్తున్నారనమాట. అంటే ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని వదిలిపెట్టడానికి కూడా తను వెనకాడారనమాట. ఓకే, ఆ ఎనర్జీలో ఈ పర్సన్ వస్తున్నారనమాట. కాబట్టి నిజంగా మీ పర్సన్కి మీరు ఇష్టం ఉన్నారా, తను ఏ ఉద్దేశంతో మీ లైఫ్లో వస్తున్నారు, ఇదంతా మీరు కొంచెం గ్యాదర్ చేసిన తర్వాతనే తనని యాక్సెప్ట్ చేయడం లాంటిది చేయండి. ఓకేనా? అండ్ ఇంకా కొంతమందికి ఏంటంటే ఈ పర్సన్ చూడండి చాలా ప్రాక్టికల్ ఎనర్జీ. తను ఏంటంటే చాలా హ్యాండ్సమ్గా ఉండొచ్చు, ఫీమేల్ అయితే చాలా అందంగా ఉండొచ్చు, తన లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి, మేల్ ఆర్ ఫీమేల్ అండి. కానీ ఈ పర్సన్ చూడండి వారిని తను పక్కకు పెట్టేసి మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారనమాట. వారిని ఈ పర్సన్ వెయిటింగ్ లిస్ట్లో పెట్టి మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్ మళ్ళీ మీ వైపు నుంచి ఏదైనా మేబీ మీతో తనకి హ్యాపీ అనిపిస్తుందా ఉంటారు, హ్యాపీగా అనిపించలేదా ఓకే, తను అదర్ పర్సన్ ఏ పర్సన్ అయితే తను వెయిటింగ్ లిస్ట్లో పెట్టారో ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళిపోయే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఈ పర్సన్తో మాట్లాడేటప్పుడు కానీ మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లో వచ్చేటప్పుడు డెఫినెట్లీ తను చాలా లవ్తోనే వస్తారు, చాలా హ్యాపీగానే మూవ్ అవుతారనమాట మీతో. కానీ తను బయట ఒక విధంగా, లోపల ఇంకో విధంగా తనలో చాలా ఆలోచనలు అనేది నడుస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి మీరు అదంతా కొంచెం ఆలోచించండి. అండ్ తన నిజస్వరూపం ఏంటిది, ఈ పర్సన్ ఎందుకు వస్తున్నారు, అదంతా గ్యాదర్ చేయండి అనమాట. ఓకే, ప్రజెంట్ ఈ పర్సన్ తనంత హ్యాపీగా ఉన్నారా అంటే లేదంటే తను కొంచెం గిల్టీగా కూడా ఫీల్ అవుతున్నారనమాట. నేను ఇలా తప్పు చేశాను అండ్ నేను కొంచెం ప్రౌడ్ అనేది చూపించాను, ఈ పర్సన్ ఈ విధంగా బాధ పెట్టాను అనే పర్సన్ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ చాలా మంది మీరు సెల్ఫ్ లవ్లో ఉన్నారనమాట. ఈ పర్సన్ని పట్టించుకోవడం లేదు. మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేయడం కానీ, మీ డ్రెస్సింగ్ మీద, మీ హెయిర్ స్టైల్ మీద, దాని మీద కూడా చాలా మంది ఫోకస్ చేస్తూ ఉన్నారనమాట. మేల్ ఆర్ ఫీమేల్ అండి, ఎవరి గురించి పట్టించుకోవాల్సిన అవసరం మీకు లేదు. మీ మీద మాత్రమే మీరు ఫోకస్ అనేది చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఈ రీడింగ్లో అండి మీరు చాలా ప్రాక్టికల్గా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చాలా ప్రాక్టికల్ అనమాట. అంతకుముందు ఈ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టారా, లేదా మీ పర్సన్ మీకు కాల్ అనేది రెస్పాండ్ అవ్వడం లేదా, రిప్లై ఇవ్వడం లేదా, చాలా ఏడ్చేవారు. కానీ ఇప్పుడు ఈ పర్సన్ తను కాల్ లిఫ్ట్ చేయకపోతే అండ్ మేబీ మెసేజ్ రిప్లై ఇవ్వకపోతే మీకు కోపం వస్తుందన్నమాట. అంటే ఈ పర్సన్ని ఇంకా పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు అని మీరు చాలా విధాలుగా హర్ట్ అయ్యారు. కాబట్టి ఇంకా నాకు నేను పట్టించుకోవాలి, నా మీద నేను ఫోకస్ చేయాలి, ఇలాంటి వారి మీద ఎప్పుడు ఫోకస్ చేస్తూ ఉంటే నాకు నేను తక్కువ చేసుకుంటున్నాను. సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ఇంపార్టెంట్ అనేది మీరు నేర్చుకున్నారనమాట. ఓకే, మీ లైఫ్లో ప్రజెంట్ అంటే చాలా మనీ ఫ్లో కూడా ఉంది. అండ్ మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఈ పర్సన్ ఏ ఉద్దేశంతో వస్తున్నారు అంటే చూడండి, తను ఇక్కడ మ్యారేజ్ ప్రపోజల్ లాంటిది తీసుకొని వస్తున్నారనమాట. మేబీ మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ రాగానే మీ పర్సన్ మేబీ మీ పాస్ట్ పర్సన్ కూడా కావచ్చు. ఈ పర్సన్ ఏంటంటే నాకు దూరం అయిపోతారేమో, ఎంప్రెస్ లాంటి పర్సన్ అండ్ చాలా మంచి పర్సన్, ఇంత కేరింగ్ గల పర్సన్, మేబీ ఈ పర్సన్ని నేను ఇంకా కాంటాక్ట్ అవ్వకపోతే ఈ పర్సన్ పూర్తిగా నాకు దూరం అయిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారనమాట. ఓకే, డెఫినెట్లీ అండి, చాలామందికి ఇక్కడ న్యూ పర్సన్ లాంటిది చూపిస్తుంది అనమాట. మళ్ళీ మీ జీవితం అనేది మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవుతుంది. అండ్ ఇక్కడ చాలామంది మీరు రీడింగ్ ఎవరైతే చూస్తున్నారో వారికి జస్టిస్ అనేది రాబోతుంది అనమాట. మీరు ఏమైతే కోరుకుంటున్నారో, ఏదైతే జరగాలి అనుకుంటున్నారో అదే జరగబోతుంది. కానీ మీ పర్సన్కి ఇక్కడ తనకి ఒక షాకింగ్ లాంటిది అనమాట. అరే ఈ విధంగా జరుగుతుంది అని నేను అనుకోలేదు అనే విధంగా తనకి తన ఫీలింగ్స్ అనేది ఉండబోతుంది అనమాట. కానీ ఈ పర్సన్ చూడండి మీ లైఫ్లో రావాలనుకుంటున్నారు. మీకు ఈ పర్సన్ చాలా కనెక్టెడ్గా ఉన్నారు, మీరంటే చాలా ఇష్టం ఉంది, మీతో బతకాలి అని ఉంది ఈ పర్సన్కి. కానీ తను చెప్పడం లేదండి బయట. ఓకే, ప్రతిసారి మీరే బతిమలాడితే ఈ పర్సన్కి ఇష్టం అనమాట. తనంతలో తను రావడానికి ఇష్టపడడం లేదనమాట. తన మనసులో ఎంత ప్రేమ ఉన్నా సరే తనంతలో తను దిగి రావాలి అని ఈ పర్సన్ అనుకోవడం లేదనమాట. ఓకే, ఇది ఈరోజు రీడింగ్ అండి. ఓకే, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందామండి. అంతవరకు అందరికీ బాయ్.